Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు, వందనాలు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మరి ఈ సమయంలో దేవుని వాక్యానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచిది, ఈ దినము దేవుని వాక్యంలో కొన్ని విషయాలను మనం జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం. ఇది రెండవ దినవృత్తాంతముల గ్రంథము, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయం, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనాన్ని కొన్ని విషయాలు మనం ధ్యానాంశంగా చూసుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనం నుంచి నాలుగు వచనాలు. ఈ అధ్యాయంలో అనేకమైన అద్భుత విషయాలు దేవుడు మాట్లాడుతూ వచ్చినారు. యెహోషాపాతు రాజు తన జీవితంలో కలిగిన శ్రమలలో నుండి ఎలా బయటపడ్డాడు, మన జీవితంలో కలుగుతున్న శ్రమల నుండి మనం ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలను మనం చాలా క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. మంచిది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ఇది అయిన తరువాత మోయాబీయులును అమ్మోనీయులును మెయోనీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి, సముద్రము ఆవల నుండి సిరియనుల తట్టు గొప్ప సైన్యమొకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హససోన్ తామారు అను ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. చాలా మంచి విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో యెహోషాపాతు రాజుగా ఉన్నప్పుడు ఆ రాజు మీదికి మూడు రకాలైనటువంటి మనుషులు ఆయన మీదికి ఒక సైన్యము వలె దండెత్తి రావటం జరిగింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు. మొత్తం ముగ్గురు సైన్యముగా యెహోషాపాతు మీదికి బయలుదేరి వచ్చినప్పుడు, యెహోషాపాతుకు ఆ విషయాన్ని కొందరు తెలియపరిచినప్పుడు, యెహోషాపాతు చేసినటువంటి పని చాలా ఆశ్చర్యానికి గురి చేస్తారు. యెహోషాపాతు ఆ సమయంలో ప్రవర్తించిన వైఖరి చాలా అద్భుతమైనటువంటి ఆత్మీయ పాఠముగా మనకు కనిపిస్తారు. యెహోషాపాతు మీదికి ఎప్పుడైతే ఈ విధంగా సైన్యం వస్తుంది అన్నటువంటి మాటలను విన్నాడో, ఏం చేశాడట వెంటనే చూస్తే, 3వ వచనం గమనిస్తే, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా. ఎంత మంచి మాట ప్రియులారా. యెహోషాపాతు జీవితంలో కలిగిన ఆ శ్రమ, యెహోషాపాతు జీవితంలో కలిగినటువంటి ఆ సమస్య, ఒకటి కాదు, రెండు కాదు, మూడు రకాల మనుషులు ఒకేసారి దండెత్తి వస్తున్నారనే విషయం తెలిసినప్పుడు వెంటనే భయం పుట్టేసింది. వెంటనే తను ఒక అలజడికి గురైపోయినాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా సమస్యలు ఒకదాని వెంట ఒకటి మన జీవితాల్లో చుట్టుకుంటూ ఉంటాయి. కొన్నిసార్లు మన జీవితాల్లో కలిగే సమస్యలను బట్టి ఎప్పుడూ నాకే సమస్యలు అనేటువంటి భావనలోకి మనం వెళ్ళిపోతా ఉంటాం, బాధలోనికి మనం వెళ్ళిపోతా ఉంటాం. కొన్నిసార్లు దేవుని పిల్లల మీదకి అసలు మూకుమ్మడిగా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నుంచి నాలుగు వైపుల నుండి కూడా సమస్యలు మన జీవితంలోనికి ప్రవేశిస్తూ ఉంటాయి. అయితే సమస్య కలిగినప్పుడు మనము ప్రవర్తించే తీరు అన్నదే చాలా ప్రాముఖ్యం. భక్తి కలిగిన జీవితంలో సమస్యలు రావు అనుకోవటం మన భ్రమ. సమస్యలు ఖచ్చితంగా వస్తాయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యెహోషాపాతు రాజు జీవితంలో సమస్య రాదు అని అనుకున్నారు. అలా అనుకోవడానికి లేదు. మానవ జీవితంలో ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. అందుకే యోబు రాసిన గ్రంథంలో మనం చూస్తే 7వ అధ్యాయం 1వ వచనం చూస్తే, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా అంటాడు యోబు. ఈ భూమి మీద బ్రతికున్న ప్రతి మనుషుడు ఏదో ఒక సమస్యతో యుద్ధం చేయాల్సిందే, ఏదో ఒక ఇబ్బందితో యుద్ధం చేయాల్సిందే, ఏదో ఒక సమస్యతో తాను సతమతం అవ్వాల్సిందే. అయితే నీతిమంతునికి కలిగే ఆపదములు అనేకములు, వాటన్నిటి నుండి ఆయనే మనల్ని తప్పిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు యెహోషాపాతు తన జీవితంలో కలిగిన శ్రమను బట్టి తను భయపడ్డాడు. శ్రమలు దేవుని పిల్లలు భయపిస్తాయి, కష్టాలు దేవుని పిల్లలు భయపిస్తాయి, శత్రువైన సాతాను మృంగులాగున మనల్ని భయపిస్తుంది. కానీ ఆ సమయంలో మనల్ని ప్రవర్తించే తీరు అన్నదే ఆ సమస్యకు విరుడుగా కనిపిస్తుంది. ఎప్పుడైతే యెహోషాపాతు జీవితంలో ఆ సైన్యం వస్తున్న మాట విన్నాడో, యెహోషాపాతు చేసిన మొట్టమొదటి పని ఏమిటంటే, యెహోషాపాతు యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని. ఎంత మంచి మాట అండి. చాలా మంది కష్ట సమయాల్లో లేదా ఇబ్బందులు ఇరుకుల సమయాల్లో దేవుని మీద మనసు నిలపలేం. ఎవరి దగ్గర ఏ సొల్యూషన్ దొరుకుతుంది, ఎవరి దగ్గర ఏ యొక్క సహాయం దొరుకుతుంది, ఎవరి వలన ఈ సమస్యకు సాల్వ్ దొరుకుతుందని మనం అనేక మంది మనుషుల దగ్గర ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అనేక మంది మనుషుల దగ్గర వెతుకుతూ ఉంటాం. అనేక మంది మనుషుల దగ్గర మన యొక్క ప్రయత్నం చేస్తూ ఉంటాం. యెహోషాపాతు అటువంటి ప్రయత్నం చేయలే. ఏ రాజు దగ్గర ఏ సహాయాన్ని కోరలే, ఏ రాజు దగ్గర ఏ సైన్యాన్ని కోరలే. యెహోషాపాతు యెహోవా యొద్ద మనస్సును నిలిపినాడు. మన జీవితాల్లో కష్ట సమయాల్లో, ఇరుకు ఇబ్బందుల్లో దేవుని దగ్గర మనము మనస్సు నిలపడం అనేది చాలా ప్రాముఖ్యమైంది. యెహోషాపాతు ఈ ఉదయకాల సమయంలో మనకు నేర్పిస్తున్న అద్భుతమైన మాట ఏమిటంటే, నీ జీవితంలో సమస్య కలిగిందే, నీ జీవితంలో నీవు ఉక్కిరిబిక్కిరి అయ్యే సమస్య, ఇది నా వల్ల తీరదు అని నువ్వు అనుకున్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఒకటే, నీ మనస్సు దేవుని మీద నిలపాలి. ఎప్పుడైతే మన మనస్సు దేవుని మీద నిలుపుతామో, ఎప్పుడైతే మన మనస్సు దేవుని మీద దృఢపరుచుకుంటామో, సమస్యకు పరిష్కారం ఆయనే ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్యకు పరిష్కారం ఆయనే ఇస్తాడు. ఎటువంటి సమస్య అయినా ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన ఏ సమస్యకైనా నీ జీవితంలో పరిష్కారం ఇస్తాడు. ఆయన ఇవ్వగలిగిన వాడు, ఆయన సామర్థ్యం కలిగిన వాడు, ఏమైనా చేయగలిగిన వాడు, కథ మొత్తం మార్చగలిగిన వాడు మన దేవుడు. యెహోషాపాతు జీవితంలో ఆ సమస్య విన్నమ్మడే, సైన్యము నీ మీద దండెత్తి వస్తుంది, నీ మీద యుద్ధము చేయడానికి వస్తున్నారన్న మాట వినగానే యెహోషాపాతు చేసిన వెంటనే మాట ఏమిటంటే, సైన్యాన్ని అలర్ట్ చేయలే. మన దగ్గర సైన్యం తక్కువగా ఉందని ఆలోచించి మరొకరి మీద ఆధారపడలే. ఎప్పుడైతే యెహోషాపాతు ఆ మాట విన్నాడో వెంటనే దేవుని యొద్ద మనస్సు నిలుపుకున్నాడు. నీ జీవితంలో ఏదైనా కష్టం వస్తే, నీ జీవితంలో నీ వలన కాని సమస్య ఏదైనా నీ జీవితంలో ఎదురైతే, నువ్వు తీర్చుకోలేనటువంటిది సమస్య నీ జీవితంలో ఏర్పడితే, నువ్వు చేయవలసిన మొట్టమొదటి పని దేవుని యొద్ద నీ మనస్సును నిలపాలి. ఎప్పుడైతే మనం దేవుని యొద్ద మన మనస్సును నిలుపుతామో, ఎప్పుడైతే దేవుని మీద మన మనస్సును ఆనుకుంటుందో, ఎప్పుడైతే మన మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో, మనం పూర్ణ శాంతులుగా చేయబడతాం. యెహోషాపాతు దేవుని మీద తన మనస్సు నిలుపుకున్నాడని వ్రాయబడింది. చూడండి అన్నమాట. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకున్నాడు. మొదట ఏం చేస్తాడంట? సమస్యను వినగానే భయపడినాడు. భయపడిన వెంటనే అనుకున్నాడు, అయ్యో నేను భయపడుతూ కూర్చుంటే ఇది అయ్యే పని కాదు, ఇది మనుషులు తీర్చే సమస్య కాదు, ఇది మనుషుల వలన కలిగే సమస్య, ఈ మనుషుల వలన కలిగే ఈ సమస్యల వలన, ఇది మనుషుల సహాయం వలన జరగదు, దేవుని వలనే జరుగుతుందని గ్రహించి వెంటనే దేవుని యొద్ద మనస్సు నిలిపినాడు. కష్ట సమయాల్లో దేవుని మీద మనసు నిలపాలంటే నిలపలేం, నిలకడ అనిపించదు, టెన్షన్ అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఎవరిని అడుగుదాం, ఏ సహాయం అడుగుతాం, ఎవరు ఏ సహాయం చేస్తారు, ఎవరు ఏమి ఇబ్బందులు, ఎవరు ఎటువంటి సహాయం చేస్తారు, ఎవరు మాట సహాయం చేస్తారు, ఎవరు ధన సహాయం చేస్తారు, ఎవరు బల సహాయం చేస్తారండి. అనేక రకాలుగా మనం ఆలోచన చేస్తూ ఉంటాం, అనేక రకాలుగా మనము మన ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దేవుని దగ్గరికి రాలేం, ప్రార్థన చేసుకోలేం, ప్రార్థన చేయించుకోలేం. దేవుని మీద చివరిగా అంత అయిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వస్తాం. దేవుడు నాకేం చేయలేదని బాధపడిపోతాం. చాలా మంది నేను జీవితాల్లో సమస్యలు కలిగినప్పుడు మనుషుల దగ్గర ప్రయత్నం చేసి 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 విఫలం చెంది చివరి దేవుని దగ్గరికి వచ్చి ఏదైనా ఆ సమస్య సాల్వ్ కాకపోతే దేవుడు నాకేం చేయలేకపోయినాడని దేవుని మీద నింద వేస్తాం. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, యెహోషాపాతుకు సమస్య వచ్చింది, వెంటనే దేవుని పాదాల దగ్గర తన మనస్సును నిలుపుకున్నాడు. ఎప్పుడైతే తన మనస్సును నిలుపుకొని రెండవదిగా ఏం చేశాడట? యూదా అంతట ఉపవాస దినం ఆచరింపవలెనని చాటింపగా. దేవునికి స్తోత్రం. మొదట భయపడ్డాడు, రెండవది మరలా నేను భయపడుతూ కూర్చుంటే ఇది జరిగే పని కాదనుకున్నాడు. దేవుని యొద్ద మనసు నిలుపుకున్నాడు. ఉపవాసము తన ఉండటమే కాక అనేక మంది తన యొక్క రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ ఉపవాసం ఉండమని ప్రకటించినాడు. అలా ప్రకటించి ఏం చేశాడట? 4వ వచనం చూస్తే, యూదా వారు యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై వేడుకొన్నారు. ప్రభు పాదాల దగ్గర వేడుకున్నారు. ప్రభు పాదాల దగ్గర వేడుకొని ఆయన మీద మనస్సును నిలిపి ఉపవాసం ఉండి ఏమని ప్రార్థన చేస్తున్నారట చూద్దాం ఆ వచనాన్ని. 6వ వచనం చూస్తే, మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందుండు దేవుడవై ఉన్నావు, అన్య జనుల రాజ్యములను నీ ఏలువాడవు నీవే, నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్నెదిరించుటకెవరికిని బలము చాలదు. ఎంత అద్భుతమైన ప్రార్థన చేస్తున్నాడు, ఎంత ఆశ్చర్యకరమైన ప్రార్థన చేస్తున్నాడు. సమస్య వచ్చినప్పుడు దేవుని మీద మనస్సు నిలపాలి. సమస్య వచ్చినప్పుడు ఉపవాస ప్రార్థనలు చేయాలి. సమస్య వచ్చినప్పుడు దేవుని దగ్గర మొదట రావాలని, మొదట రావాలి దేవుని దగ్గరికి. తర్వాత చూస్తే అద్భుతం జరిగిందో, ఏం మాట్లాడుతా ఉన్నాడు? 12వ వచనం చూస్తే ఏం మాట్లాడుతున్నాడు యెహోషాపాతు దేవుని దగ్గర చూడండి. మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు. ప్రభు దగ్గర మనం ఎప్పుడు ఈ ప్రార్థన చేయాలి, అయ్యా నాకున్న బలము సరిపోదు, నా బలమంతా నీవే, నాకున్న ఈ సమస్యను తీర్చగలిగిన వాడవు నీవే, నేను నమ్ముకున్న నా దేవుడవు నీవే, నేను నమ్ముకున్న నా ప్రభుడవు నీవే, నీవు తప్ప నాకు సహాయము చేయవారు ఎవరూ లేరయ్యా, నీవు మాత్రమే సహాయము చేయగలిగిన వాడవు, నీవు మాత్రమే నా యొక్క సమస్యకు పరిష్కారము చూపించువాడవు, నాకు బలము చాలదు. మనం ఎప్పుడు బలహీనులమని దేవుని దగ్గర ఒప్పుకుంటామో అప్పుడు బలవంతుడైన దేవుడు మన పక్షాన కార్యము చేస్తాడు. యెహోషాపాతు చేసిన పని అదే. దేవుని దగ్గర మనసు నిలిపి ఉపవాసము చాటించి ప్రభు పాదాల దగ్గర కూర్చుని అంటున్నాడు, అయ్యా ఈ ముగ్గురు సైన్యాలు ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, మోయాబీయులు, అమ్మోనీయులు, మెయోనీయులతో నేను యుద్ధము చేయలేను ప్రభువా, నా వల్ల కాదు, నాకు బలము చాలదయ్యా. మన జీవితాల్లో సమస్యలు కలిగినప్పుడు ప్రభుని అనాలి కదా, అయ్యా నాకున్న ఈ బలము సరిపోదయ్యా, నీవు నా పక్షమున నిలబడితే, నీవు నాకు తోడుగా ఉంటే, నీవు నన్ను బలపరిస్తే, నీవు నా పక్షమున నిలవబడితే నేను విజయాన్ని సాధిస్తా. ప్రభు దగ్గర ప్రార్థన చేయి. యెహోషాపాతు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నాకు బలం చాలదు, నేను బలహీనుడను, నేను శక్తిహీనుడనయ్యా, ఈ సమస్యల నుంచి నేను విడిపించబడాలంటే నా వల్ల కాని పనయ్యా, నీవే ఏమైనా చేయాలి ప్రభు అని ప్రార్థన చేస్తూ మరలా అంటాడు ఒక అద్భుతమైన మాట, మాకు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే దిక్కు అని ప్రార్థన చేసెను. ఎప్పుడైతే దేవుని దగ్గర పాదాల దగ్గర మనసు నిలిపి ఉపవాసముని కూర్చొని నా దిక్కు నీవే అన్నప్పుడు దేవుడు దాటిపోడు ప్రియులారా, దేవుడు దాటిపోడు సహోదరి, దేవుడు దాటిపోడు సహోదరుడా. అయ్యా నా దిక్కు నువ్వే. హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఉన్నప్పుడు నువ్వు అడుగు, అయ్యా నా భర్త నాకు లేకపోతే దిక్కు ఎవరు లేరు, నా భర్తను బ్రతికించుటకు నీవే దిక్కు ప్రభువా నువ్వు ప్రార్థన చేయి. నా తల్లిని బ్రతికించుటకు, నా తండ్రిని బ్రతికించుటకు, నా భార్యను బ్రతికించుటకు, నా పిల్లలను బ్రతికించుటకు నీవే దిక్కని నువ్వు ప్రార్థన చేయగలిగితే, నీవే దిక్కని నువ్వు దేవుని పాదాలు పట్టుకోగలిగితే, నీవే దిక్కని ప్రభు మీద మనసు నిలపగలిగితే నీ సమస్యకు పరిష్కారాన్ని ఇస్తాడు. నా దిక్కు నీవే ప్రభువా, నేనేమి చేయలేని ఒక అసమర్థుణ్ణి నువ్వు ఒప్పుకున్నావంటే, నేను ఏమీ చేయలేను ప్రభా, నేను ఏమీ చేయలేని చాతగాని వాడిని ప్రభా, చాతగాని దానిని ప్రభా అని ప్రభు దగ్గర యెహోషాపాతు వలె ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను దాటిపోడు, దేవుడు నిన్ను విడిచిపోడు. యెహోషాపాతు ప్రార్థన ఎంత అద్భుతంగా ఉంది. ఈరోజు నీ కుటుంబంలో సమస్యలు బట్టి నీ భర్త నీకు దూరంగా ఉన్నాడా? నీ భార్య నీకు దూరంగా ఉందా? నీ పిల్లలు నీకు దూరం అయిపోయినారా? నువ్వు చేసిన పనిలో అప్పులపాలైపోయినావా? లేదా అందరి చేత వెలివేయబడ్డావా? లేదా నీ జీవితంలో అప్పులు ఎక్కువైపోయిగా చచ్చిపోవాలని స్థితిలో నువ్వు ఉన్నావా? ఏ స్థితిలో నువ్వు ఉన్నా నా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని యొద్ద మనస్సును నిలిపి అడుగు, నా దిక్కు నీవే, నా దిక్కు నీవే ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే ఆయనకు సమర్పించుకుంటావో, ఆయనకు అప్పగించుకుంటావో, నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, నీ జీవితంలో ఆశ్చర్యకార్యం జరుగుతుంది. దేవుని కార్యం నీ జీవితంలో చూస్తావు, దేవుని కార్యం నీ జీవితంలో అనుభవిస్తావు, దేవుని సాక్షిగా నువ్వు నిలబడతావు. నువ్వు చేయాల్సింది ఒకటే, నా దిక్కు నువ్వే ప్రభువా అని ఒప్పుకోవాలి. ఒక రాజు దేవుని పాదాల దగ్గర కూర్చొని అడుగుతున్నాడు, అయ్యా నా దిక్కు నీవే కదా, నా దిక్కు నీవే. ఈరోజు భర్తను కోల్పోయిన స్థితిలో ఒంటరిగా బ్రతుకుతున్నావా? భార్యను కోల్పోయిన స్థితిలో ఒంటరిగా బ్రతుకుతున్నావా? పిల్లలను కోల్పోయిన స్థితిలో ఒంటరిగా బ్రతుకుతున్నావా? తల్లిదండ్రులను కోల్పోయిన స్థితిలో ఒంటరిగా నువ్వు ఉన్నావా? ఏ స్థితిలో నీవు ఉన్నా, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా, నా దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము ద్వారా నీతోనే, నీతోనే, నీతోనే మాట్లాడుతున్నాడు. ఆలోచించకు, సందేహించకు. నువ్వు కారుస్తున్న నీ కన్నీటిని తుడుస్తాడు దేవుడు. నువ్వు ఏడుస్తున్న నీ ఏడుపును నాట్యముగా మారుస్తాడు. నీ హృదయములో ఏ బాధతో నువ్వు ఈ మాటలు వింటున్నావో, నీ హృదయములో ఏ వేదనతో ఈ మాటలు వింటున్నావో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీకే సమాధానం ఇస్తున్నాడు. నీవే దిక్కని నువ్వు ప్రార్థన చేయగలిగితే, ప్రార్థన చేయక ఎన్ని దినములైంది ప్రభు దగ్గర? ప్రభుకు నీ సమస్యను అప్పగించుకోక మనుషుల వెంట నువ్వు ఎన్ని దినాలైంది పడుతూ? చాలా ఆపేసేయి. మనుషుల మీద ఆశ్రయపడకు, మనుషులను నమ్మకు. మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట కంటే, రాజులను నమ్ముకున్నట కంటే, మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నువ్వు ఆయనను ఆశ్రయిస్తే ఏ మేలు నీకు కొదవండదు. యెహోషాపాతు మూడు రకాల సైన్యములు, మోయాబీయులు, అమ్మోనీయులు, మెయోనీయులు వచ్చినారు. ఏం చేయాలో అర్థం కాలే, భయపడ్డాడు, కలవరం చెందినాడు. వెంటనే దేవుని దగ్గర మనస్సును నిలిపినాడు, ఉపవాసం ఉన్నాడు, అడుగుతున్నాడయ్యా, నా తరతరములకు నీవే దేవుడవయ్యా. ఈ గొప్ప మహాసైన్యముతో యుద్ధము చేయుటకు నాకు శక్తి చాలదు, నీవే నా దిక్కు అని ప్రార్థన చేస్తున్నాడు.
దేవుడు నాకు దిక్కు అని ఎవరైతే ఆయన మొరపెట్టుకుంటారో, దేవుడే నాకు ఆధారము ఆశ్రయమని ఎవరైతే మొరపెడతారో వారిని దాటి నా దేవుడు వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీ కన్నీరు నీ దేవుని ఆపుతుంది నీ దగ్గర. నీ ప్రార్థన నీ దగ్గర నీ దేవుని ఆపుతుంది. నీవు నా దిక్కుగా నిన్ను ప్రార్థన చేసినప్పుడు ఆయనను ఆధారము చేసుకున్న వారిని దేవుడు విడిచిపెట్టడు. ఇశ్రాయేలులకు ఆధారమైన వాడు నరుడు కాడు. యెహోషాపాతు తను ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీవే మాకు దిక్కు. ఎంత అద్భుత ప్రార్థన ప్రియులారా. నీవే మాకు దిక్కు, నీది లేకపోతే మాకు దిక్కే లేదు. చాలా మంది అంటారు కదా కొన్నిసార్లు, నీ దిక్కున్న చోట చెప్పుకోపని చెప్పు. నీ దిక్కు మన దేవుడే, నీ దిక్కు నీ యేసయ్యే, నీ దిక్కు నీ బలము, నీ శక్తి, నీ సామర్థ్యము, నీ ఆశీర్వాదము, నీ ఆయుష్కాలము, నీ ఆరోగ్యం అంతా నీ దేవుడే, నీ దేవుడే. ఆయన చేయగలిగిన వాడు నీ జీవితంలో ఏమైనా. ఎప్పుడైతే యెహోషాపాతు ఆ ప్రార్థన చేసిన తర్వాత అక్కడ లేవీయుడైనటువంటి యెహాజీయేలు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చి మాట్లాడుతా ఉన్నాడు. చూడండి, అద్భుతమైన మాట. మరి ఆ 15వ వచనం చూస్తే, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చుదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. యెహోషాపాతు ఎప్పుడైతే యుద్ధానికి నీ మీదకి వస్తున్నారన్నప్పుడు భయపడ్డాడు కదా, భయపడిపోయినాడు. ఇప్పుడు దేవుని ఆత్మ ఆ లేవీయుడి మీదకి వచ్చి, యెహాజీయేలు మీదకి వచ్చి మాట్లాడుతా ఉంది. యూదా ప్రజలారా, యెరూషలేము నివాసులారా, ఇదిగో యెహోషాపాతు రాజా ఆలకించుడి. ఈ గొప్ప సైన్యమునకు మీరు జడియకుడి, భయపడకుడి. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ గొప్ప సమస్యకు, నువ్వు ఏ సమస్య వలయాలలో చిక్కుకొని పోయినావో ఆ గొప్ప సమస్యకు నువ్వు భయపడకు, నువ్వు జడియకు, నీ దేవుడు నీ పక్షం నిలవడబోతున్నాడు అంటాడు కదా. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. బా, ఎంత అద్భుతమైన మాట. నువ్వు దేవుని దగ్గర ఎప్పుడైతే నీవే దిక్కు ప్రభువా అని ప్రార్థన చేస్తావో వెంటనే నీకు రిప్లై వస్తుంది. అక్కడ నిలబడి అందరూ ప్రార్థన చేసినారు, ఆమేన్ అన్నారు. వెంటనే దేవుని ఆత్మ లేవీయుడగు యెహాజీయేలు మీదకి వచ్చింది. మాట్లాడుతా ఉన్నాడు యెహాజీయేలు, ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ పక్షాన దేవుడు యుద్ధం జరిగిస్తున్నాడు. నిన్ను మనుషులు అన్యాయం చేస్తున్నారా? నిన్ను మనుషులు బాధ పెడుతున్నారా? నువ్వు ఏ సమస్యలలో కృంగిపోయినా, ఏ ఇబ్బందులలో నువ్వు ఉన్నా, ఎలాంటి స్థితిలో నువ్వు చిక్కుబడిపోయినా, దేవుడు యుద్ధం నీ పక్షం నిలబడతాడు. నీ దేవుడు పోరాడతాడు. నీవే నా దిక్కని నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ దేవుడు నిన్ను విడిచి పోడు. అద్భుతమైన విషయం. యెహోషాపాతు చేసిన ప్రార్థన యావత్తు రాజ్యం అంతటికి విజయాన్ని ఇచ్చింది.
యెహోషాపాతు చేసిన ప్రార్థన యావత్తు దేశాన్ని కాపాడింది. ఈరోజు నువ్వు చేసే ప్రార్థన నీ కుటుంబాన్ని, ఈరోజు నువ్వు చేసే ప్రార్థన నీ యొక్క జీవితాన్ని, ఈరోజు నువ్వు చేసే ప్రార్థన నీ సమస్యల వలయాల నుంచి నిన్ను తప్పిస్తుంది. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. జడియకు, భయపడకు. ఈ గొప్ప సైన్యమునకు నీ జీవితంలో కలిగిన సమస్య, మన జీవితంలో ఒక సమస్య కలిగితేనే కృంగిపోతాం. యెహోషాపాతు జీవితంలో ఒకేసారి ముగ్గురు వచ్చారే గట. మోయాబీలు, అమ్మోనీలు, మెయోనీయులు కూడా వచ్చారు. వీరందరూ వచ్చినప్పుడు భయపడ్డాడు, జడియేసుకున్నాడు. దేవుని వాక్యం నీతోనే మాట్లాడుతూ ఉంది. భయపడద్దు, జడియొద్దు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నీలో ఉన్నాడు. భయపడొద్దు. ఆయన నీకు సహాయము చేయువాడు, ఆయన నీ చెయ్యి విడువడు, ఆయన నీ కొరకు ఏమైనా చేయగలిగినవాడు, రాజుల హృదయాల్లో మార్చగలిగినవాడు, రాజుల శాసనాల్లో మార్చగలిగినవాడు, రాజులను గద్దించగలిగినవాడు. ఆయన నీ కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన నీ కొరకు ఎంతో త్యాగం చేశాడు. దేవుడు ఆయనను ఆశ్రయించిన పిల్లలను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. యెహోషాపాతు నీవే నా దిక్కు అన్నప్పుడు దేవుడు యెహోషాపాతును విడిచిపెట్టలే, యూదా ప్రజలను విడిచిపెట్టలే. ఈరోజు నువ్వు కూడా చేసే ప్రార్థన, ఏ సమస్యల వలయాలలో ఉన్నా దేవుడు నిన్ను ఖచ్చితంగా విడిపిస్తాడు. ఈ మాటలు దేవుడు మన కొరకై దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీ మహోన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ సమయంలో యెహోషాపాతు రాజుగారు నాయన తన జీవితంలో సమస్యను కలిగినప్పుడు ఏ విధంగా ప్రవర్తించారో, ఆ విధంగా నా తండ్రి ఈ మాటలు వింటున్న వారు వారి జీవితాలలో యుద్ధము లాంటి సమస్యలలో ఉన్నవారు చేసిన ప్రార్థనను మీరు ఆలకించి కృప చూపండి. ఈ యెహోషాపాతునైనా ప్రభు ఏ విధంగా నీ పాదాలపై ఆధారపడి మీ యొద్ద మనస్సును నిలిపి విజయాన్ని పొందుకున్నాడో, అనేక మంది నాయన ప్రభా ఇలాంటి సమస్యల వలయాలలో చిక్కుకొని ఈ మాటలు వింటున్నారో, యెహోషాపాతు వలె వారు నీ యొద్ద మనసును నిలిపి నీవే మాకు దిక్కని ప్రార్థించే కృపనివ్వండి. ఎందరైతే ఇలాగ ప్రార్థిస్తున్నారో వారందరినీ కూడా మీరు దీవించమని వేడుకొనుచు ఉన్నాం. దేవా, ఈ మాటలు నాయన వింటున్న ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉంచండి, వారికి దీవెనకరంగా ఉంచండి, వారిని ధైర్యపరచండి, వారిని బలపరచండి. వారిని నాయన వారి భయాలలో నుంచి వారికి ధైర్యమనివ్వండి, వారి కన్నీటిలో నుంచి ప్రభా సంతోషమనివ్వండి. ఈ మాటలు వారికి ఆశీర్వాదకరంగా మీరు ఉంచమని ప్రభా, ఈ మాటలు వారికి దీవెనకరంగా ఉంచమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Praise the Lord. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ Calvary Prema Ministries ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి, దేవుని పరిచర్యలో పాలిభాగస్తులు కండి. Thank you everyone.